సోమవారం భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం అధ్యక్షులు గాలెంక గురుపాదం అధ్యక్షతన బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు నాయకులు మాట్లాడారు. సోమవారం భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా నాంపల్లి మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహానికి పలువురు నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అదేవిధంగా జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం అధ్యక్షులు గాలెంక గురుపాదం అధ్యక్షతన బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు నాయకులు మాట్లాడుతూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ యొక్క జీవిత చరిత్రను పాఠ్య పుస్తకాల ద్వారా చదివి అవగాహన పొందాల్సిన అవసరం ఎంతో ఉందని, రాజ్యాంగ ఫలాలను అనుభవిస్తున్న ప్రతి ఒక్కరూ ఆయన స్ఫూర్తితో ఉన్నత మార్గాలను ఎంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ అంబేద్కర్ యువ కేంద్రం అధ్యక్షులు గాలెంక గురుపాదం, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి, మాజీ ఎంపీపీ పూల వెంకటయ్య, మాజీ ఎంపీపీ మేకల కిషోర్, కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ఏరెడ్ల రఘుపతి రెడ్డి, పెద్దిరెడ్డి రాజు, సంజీవరెడ్డి, జిల్లా చైల్డ్ వెల్ఫేర్ మెంబర్ ఈదా భాస్కర్, త్రివేణి సంఘం social work society chairman Eeda Shekhar, Congress party senior నాయకులు బుషిపాక సంజీవ, మాల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్ పూల యాదగిరి, అమరవీరుల ఆశయాల సాధన సమితి అధ్యక్షులు కోరే సాయిరాం, న్యాయవాదులు కోరే కిషన్, కోరే శ్రీనివాసులు, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పానగంటి వెంకటయ్య, మాజీ ఎంపీటీసీ జేడ భిక్షం, ఉపాధ్యాయులు గాదెపాక వేలాద్రి, టీయూడబ్ల్యూజే 133 నాంపల్లి మండల అధ్యక్షులు గడ్డం వెంకటేశ్వర్లు, సంగం గణేష్, కోరె శివ, గాదెపాక నాగరాజు, కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలు బిరుదౌజు యాదమ్మ, పుష్ప కరుణ, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు డాక్టర్ అంబేద్కర్ కి
నేటి తరానికి గత తరం నుంచి కూడా నేటి తరం వరకు కూడా ఈయన యొక్క చదువుకున్న అయితేంది, ఈయన యొక్క ఆలోచన విధానాలు అయితేంది, ఈయన యువత ప్రతి స్కూల్లో కూడా ప్రతి చిన్న పిల్లల నుంచి మొదలు పెడితే గ్రాడ్యుయేట్ దాకా కానీ పీజీ స్టూడెంట్ దాకా కానీ ఈయన యొక్క బోధనలు, ఈయన యొక్క గురించి, ఈయన యొక్క గుణ పాఠ్యాంశంగా చేర్చి
పౌరునికి ఒక ఓటు హక్కు అనేది ఉండేది.
దాన్ని గ్రహించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మా వాళ్ళు కూడా ఈ అణగారిన కులాలు, ఈ భూమి లేని నిరుపేదలు కూడా చట్టసభలకు పోయి ఓటక్కు కలిగితే చట్టసభలకు పోయి మా యొక్క సమస్యలు, వారికి ఉన్న యొక్క సమస్యలు ఏంటి అనేది సభలో చెప్పుకొని కొంతనన్నా తీర్చుకోగలుగుతారనే ఉద్దేశభావంతో ఈ ఓటక్కును తీసుకొచ్చిండు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అప్పుడు ఆ సభలో ఒప్పుకోని వారు చాలామంది ఉన్నా కానీ.
జై భీమ్, జై భీమ్. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన పెద్దలకి మరి జై భీమ్ బిడ్డలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇక్కడితో ముగిస్తా ఉన్నాం.
అంబేద్కర్ జాతీయ యువ కేంద్రం అధ్యక్షులు శ్రీ గాలెంక గురుపాదం గారికి, వేదికపై ఉన్నటువంటి పెద్దలు, తెలంగాణ సాధకులు గౌరవనీయులు గారు, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ గారు, రవీందర్ రెడ్డి, పూల వెంకటన్న గారు, ప్రాంతంలోనే ఒక రాజకీయంగా మరి వారిని చూసే
ఈ రాజ్యాంగం ఈ భారతదేశంలో ఈ విధంగా మనం రాజ్యాంగ పరంగా ఎటువంటి సమస్యలు లేకుండా ప్రతి ఒక్కరికి న్యాయపరమైనటువంటి ఆలోచన విధానాన్ని ఆయన మేధాశక్తితో మన రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి మనకు రాజ్యాంగాన్ని అంకితం చేసినటువంటి ఎంతో మేధాశక్తివంతుడైన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి మనం ఈరోజు జరుపుకుంటామంటే కారణం ఆయన ఏర్పాటు చేసినటువంటి రాజ్యాంగం నిర్మించి మనకు సహకారం చేసినందుకే ఈ రోజు కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఈరోజు ప్రతి ఒక్కరికి చదువుల్లో కానీ, రాజకీయాల్లో కానీ, చట్టసభల్లో కానీ ప్రతి ఒక్కటి అమలు చేయడానికి మనకు ఒక నిర్దేశ కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక నిర్దేశమైనటువంటి ఒక ప్రణాళిక రచించి మన ముందు ఉంచి ఈ భారతదేశం రాజ్యాంగ.